హలో అండి, నమస్తే. ఈరోజైతే నేను ఫస్ట్ టైం అయితే live చేస్తున్నాను. ఈజీ మెథడ్లో మనం బ్లౌజ్ పీస్ కట్ చేసుకునేది ఎలా అనేసి, ఎంతమంది చూస్తారు నా వీడియో అనేసి నేనైతే ఈరోజు చేస్తున్నాను. కొత్తగా కత్తెర తెచ్చి ఓపెన్ చేస్తున్నాను ఈరోజే. ఈ కత్తెర వచ్చేసి 280 రూపీస్ అయింది. మీరు కూడా కొంత ఎంత ఉన్నదో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను ఫస్ట్ చేస్తున్నాను లైవ్లో వీడియో. బ్లౌజ్ పీస్ని ఇలా 4 మడతలు వేసుకోవాలి, మన సైడే ఫోల్డ్ ఉండేటట్టు. ఎంతమంది చూస్తున్నారని తెలుసుకోవడానికే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ 2 ఇంచెస్, 4 ఇంచెస్. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకుంటూ మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ మార్కింగ్ అయిపోయినట్టే. కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వెనక పార్ట్ తీసుకుందాం. 2 మడతలుగా వేసి 16 ఇంచెస్ అయితే నేను పొడవు తీసుకుంటున్నాను. షోల్డర్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్. చమక భాగం వచ్చేసి నేనైతే 7 ఇంచెస్ పెడుతున్నాను. వెనక కప్ వచ్చేసి 5 ఇంచెస్. డీప్ నెక్ వెడల్పు వచ్చేసి 2.5. నెక్ వచ్చేసి 2 ఇంచెస్ పెడుతున్నాను. లూజ్ వచ్చేసి 2 ఇంచెస్. తొందరగా కట్ చేసుకోవాలంటే ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ మార్క్ చేసుకొని డీప్ నెక్ రౌండ్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. కట్ చేస్తున్నా. లూజ్ వచ్చేసి 11, 10 ఉంటుంది ఎవరికైనా, అందుకని 2 ఇంచెస్ తీసాను కదా, అందుకే ఖర్చులు అయితే ఎక్స్ట్రా ఖర్చులు అయితే తీయలేదు. live ఎప్పుడు చేయలేదు, అందుకే కొంచెం టెన్షన్లో ఇలా కటింగ్ వస్తుంది.
వెనక పార్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మనం తీసేసుకోవాలి. దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ సైడ్ 3 వేల దగ్గర ఒక మార్క్ వేసుకుంటే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు 4 ఫింగర్స్, ఇటు 3 ఫింగర్స్, ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే 6.5 ఇంచెస్ పెడుతున్నాను. దీన్ని కూడా ఇలా రౌండ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి 4 ఇంచ్ దగ్గర, అంటే మనకి బ్లౌజ్ పీస్కి 4 హుక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక 4 ఇంచ్ ఇక్కడ మార్క్ చేసుకొని దీన్ని ఇలా రౌండ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. ఇలా ఇక్కడ కూడా ఒక ఇంచ్ వరకు ఇలా క్రాస్ చేసుకోవాలి. అదే చెస్ట్ ఉండేవారైతే కొంచెం ఇలా డౌన్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుంది. ఈ వీడియో నేను live చేస్తున్నట్టు ఎవ్వరికి చెప్పలేదు. నేను ఎప్పుడూ live కూడా చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ప్లీజ్ అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్.
బ్యాక్ పార్ట్ ఎంత ఈజీగా నీట్గా కట్ చేసుకోవచ్చో. సేఫ్ బెల్ట్లు కూడా వెనక పార్టు, వెనక నెక్ బెల్ట్ అవన్నీ, నడుం బెల్ట్ అవన్నీ దీంట్లో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching.